తెలంగాణ అంటేనే, అసలు తెలంగాణ ఉద్యమం అంటేనే నియామకాలు, నీళ్లు, నిధులు. ఈ అంశం మీద తెలంగాణ వచ్చి 10 ఏళ్ళు గడిచిన కేసీఆర్ ప్రభుత్వంలో ఉద్యోగాలు రాక ఎంతోమంది ఆత్మ బలిదానాలు చేసుకున్న సందర్భంలో నిరుద్యోగులు కాంగ్రెస్ వెన్నంటి ఉండి కాంగ్రెస్ని గెలిపించిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగుల పక్షాన ఉండి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 60 రోజులు కాకముందే 20,000 పైచిలుకు ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగులకు న్యాయం చేసే ప్రజాపాలనను అందిస్తున్నాడు. ఇంకా 10 ఏళ్ళు సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణను అభివృద్ధి పథంలో నడపాలని ఉస్మానియా యూనివర్సిటీ నుండి మేడారం వరకు మా పాదయాత్ర చేస్తున్నాం. అందరూ మాకు స్వాగతం పలికి మేము చేసే యాత్రలో భాగం కావాలని, అలాగే ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం. జై రేవంత్ అన్న!
జై రేవంత్ అన్న!
జై రేవంత్ అన్న!
జై రేవంత్ అన్న!
రేవంత్ అన్న నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రేవంత్ అన్న నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సమ్మక్క సారక్క.